సార్ నది ఒడ్డున తన పవిత్రమైన ఉదయం కర్మలు చేస్తున్నారు. తన దినచర్యలో భాగంగా తన కర్మల ముగింపులో అతను తన చేతుల నుండి నీరు పోసుకుని సూర్యారాధన ప్రారంభించాడు. ఇంతలో ఆకాశంలో ఒక దివ్య దంపతులు గంధర్వుడు మరియు అతని భార్య మేఘాల మధ్య సరదాగా ఉల్లాసంగా ఉన్నారు. తుంటరి స్వభావానికి పేరుగాంచిన గంధర్వుడు, అతని భార్య అందమైన దివ్యమైన అప్సరస సమానంగా ఆడుకునేది. వారి సరదా వేటలో గంధర్వన్ తన భార్యను పట్టుకుని ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఆమె అతని ప్రయత్నాన్ని నేర్పుగా తప్పించుకుని నవ్వుతూ పైకి ఎగరేసింది. అయితే ఈ సరదా క్షణంలో అనుకోని సంఘటన జరిగింది. గంధర్వుడు చలించగా అతని నోటి నుండి తాంబూలం, పిండి ఆకుల రసం చుక్క భూమిపై పడింది. వారిని దిగ్భ్రాంతికి గురిచేసే విధంగా ఋషి దుర్వాసర్ లాలాజలం అతని చేతుల నుండి కురిసిన నీటిపై ఖచ్చితంగా పడింది. ఈ అపూర్వ సంఘటన దివ్య దంపతుల దృష్టికి వెళ్లలేదు. ఇది చూసిన వారిద్దరూ నవ్వుకున్నారు, తమ చర్యలు త్వరలో తీసుకురాబోయే భయంకరమైన పరిణామాల గురించి తెలియక. ఋషి దుర్వాసర్ తన ప్రాతఃకాల కర్మలను చాలా శ్రద్ధగా నిర్వహిస్తూ ఈ అంతరాయానికి కోపంతో ఉన్నాడు. కోపంతో ఎరుపెక్కిన అతను వెంటనే ఆ దివ్య దంపతులను శపించాడు. నువ్వు నా పవిత్రమైన ఆచారాలకు భంగం కలిగించావు. దానికి జాలిపడటానికి బదులు నువ్వు నవ్వుతున్నావు అని అరిచాడు. గంధర్వ, దీనివలన ఈరోజు ముగిసేలోపు నీ తల దుమ్ములో కూరుకుపోతుంది. ఋషి కోపంతో అది త్యజించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. స్వర్గపు దంపతులు ఇప్పుడు తమ తప్పు యొక్క తీవ్రతను గ్రహించారు. వెంటనే భయంతో అర్థం చేసుకున్నారు మరియు వారి అజాగ్రత్త గురించి పశ్చాత్తాపపడ్డారు. గంధర్వుడు మరియు అతని భార్య శాపం నుండి తప్పించుకోవడానికి మార్గం వెతికారు. నిరాశతో వారు దేవతల రాజ్యానికి వెళ్లారు. అక్కడ దేవలోకానికి రాజు ఇంద్రుడు ఉన్నాడు. వారు అతని ముందు కనిపించి సహాయం కోసం వేడుకున్నారు. కాని ఇంద్రుడు కరుణతో, నన్ను క్షమించండి, కాని ఈ శాపం నా శక్తికి మించినది, నేను జోక్యం చేసుకోలేను అని చెప్పాడు. ఆ మాటలకు వారు నిరుత్సాహపడ్డారు. ఆ తర్వాత ఆ దంపతులు విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని నివాసమైన సత్యలోకానికి వెళ్లారు. కాని వారు సత్యలోక ద్వారం వద్దకు చేరుకున్నప్పుడు వాటిని మూసి ఉంచారు. బ్రహ్మ సహాయం చేయలేకపోయాడు. వారి ఆశలు సన్నగిల్లాయి మరియు తిరగడానికి ఒకే స్థలం ఉందని వారు గ్రహించారు. ఇది విశ్వానికి రక్షకుడైన విష్ణువు యొక్క నివాసం. వేరే మార్గం లేకుండా గంధర్వుడు మరియు అతని భార్య లోతైన భక్తితో నేలపై పడి విష్ణువును తీవ్రంగా ప్రార్థించడం ప్రారంభించారు. శాపం నుండి తమను రక్షించమని దుర్వాసర్ మహర్షిని ప్రార్థించారు. వారిని గమనిస్తున్న మహావిష్ణువు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని దైవిక ఉనికి శాంతి మరియు కరుణను వెదజల్లింది. అతను చిరునవ్వు నవ్వి, బాధపడకండి, నేను మిమ్మల్ని కాపాడుతాను అని వారికి భరోసా ఇచ్చాడు. వారి చేతులు పట్టుకుని విష్ణువు దంపతులను భూమిపై ఉన్న ఋషి గుడిసెకు నడిపించాడు.
ఋషి దుర్వాసరుడు విష్ణువును చూడగానే భగవంతుడు జోక్యం చేసుకోవడానికి వచ్చాడని అతనికి వెంటనే అర్థమైంది. చాలా వినయంతో దుర్వాసుడు విష్ణువుకు నమస్కరించి, ప్రభూ, నా చర్యలకు చింతిస్తున్నాను, కాని నా శాపం తిరుగులేనిది. నేను మీ క్షమాపణను కోరుతున్నాను మరియు నేను మీ మార్గదర్శకత్వం కోరుతున్నాను అని చెప్పాడు. సౌమ్యుడు సౌమ్యుడు అయిన విష్ణువు, చింతించకు దూర్వాస, నేను విషయం తేల్చడానికి వచ్చాను అని సమాధానమిచ్చాడు. గంధర్వుడి వైపు తిరిగిన శ్రీమహావిష్ణువు, గంధర్వ, నేలపై పడి మూడుసార్లు దొర్లాలి. అలా చేస్తే శాపవిముక్తి కలుగుతుంది అని ఉపదేశించాడు. గంధర్వుడు కంగారుపడినా వెంటనే విష్ణువు ఆజ్ఞను పాటించాడు. అతను నేలమీద పడి నేలమీద దొర్లడం ప్రారంభించాడు. అతని శరీరం మురికితో కప్పబడి ఉంది. అది చూసి దుర్వాసా మహర్షి కంగారుపడి, విష్ణువు, ఈ మనిషిని నా శాపం నుండి ఎలా రక్షించగలవు? అతని తల నేలమీద దొర్లుతూ ఉండాలి, కాని ఇప్పుడు అతను తన శరీరాన్ని మొత్తం చుట్టేస్తున్నాడు. దీని ప్రాముఖ్యత ఏమిటి అని అడిగాడు. విష్ణువు మృదువుగా చిరునవ్వుతో, దూర్వాస, గంధర్వుడి తల భూమిపై పడటం నీ శాపం. ఇక్కడ అతను చనిపోలేదు, అతనికి ఎటువంటి హాని లేదు. నిజానికి అతని తల ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉంది, కాని నేలమీద దొర్లుతోంది. ఈ చర్య దైవిక వినయంలో భాగంగా అతని పశ్చాత్తాపాన్ని సూచిస్తుంది మరియు అది అతనిని మీ శాపం నుండి కాపాడుతుంది. దుర్వాస మహర్షి విష్ణువు మాటల జ్ఞానాన్ని గ్రహించాడు. అతను గాఢంగా నమస్కరించి, విష్ణువు, దయచేసి నాకు ఒక వరం ఇవ్వండి. ఈ క్షణం నుండి భూమిపైకి వెళ్ళి ఈ విధంగా మీ ఆలయ ప్రదక్షిణలు చేసేవారి కోరికలు తప్పక నెరవేరుతాయి. ఇది పవిత్రమైన ఆచారంగా ఉండనివ్వండి అని చాలా భక్తితో చెప్పాడు. విష్ణువు నవ్వి వరం ఇచ్చాడు. అలాగే ఉండండి మరియు ఈ అభ్యాసం భక్తి యొక్క పవిత్రమైన ఆచారం అవుతుంది అని అతను చెప్పాడు. అలా మట్టిలో దొర్లించే అంగప్రదక్షిణ సంప్రదాయం పుట్టింది. ఇది విష్ణువుకు అంకితం చేయబడిన ఆచారంగా ప్రారంభమైంది మరియు కాలక్రమేణా వినయం, తపస్సు మరియు భక్తి యొక్క వ్యక్తీకరణగా సుబ్రహ్మణ్య, పార్వతీ దేవి మరియు ఇతర దేవతలకు విస్తరించింది. Angapradekshanam వెనుక ఉన్న దైవిక చరిత్ర ఇది. దైవిక జోక్యం, దయ మరియు భక్తుడికి మరియు దైవానికి మధ్య ఉన్న శాశ్వతమైన బంధం నుండి పుట్టిన అభ్యాసం.